తెలుగు రాష్ట్రాల సినీ ప్రియులకు భక్తి సినిమాలంటే చాలా ఇష్టం. భక్తి సినిమాలు తీసే విషయంలో టాలీవుడ్ దేశంలోనే చాలా ఫేమస్ అయ్యింది. భక్తి సినిమాల్లోని కీలక పాత్రలో అద్భుతంగా నటించిన ఎంతో మంది ప్రముఖ నటులు తదుపరి కాలంలో రాజకీయాల్లోనూ ఒక ఊపు ఊపారు. వారికి అంత రేంజ్లో అభిమానుల ఫాలోయింగ్ ఉండేది. శ్రీరాముడు, మహావిష్ణువు లాంటి పాత్రల్లో ఎన్టీఆర్ గారిని తప్ప మరొకరికి నేటికీ తెలుగు ప్రజలు ఊహించుకోలేరు. ఆయా పాత్రల్లో ఆయన అంత అద్భుతంగా నటించారు. నటించారు అనడం కంటే ఆయా పాత్రల్లో జీవించారనడమే కరెక్ట్ అవుతుంది. ఇక భక్త ప్రహ్లాద సినిమా విడుదలై ఈ రోజుతో తొంభై మూడు ఏళ్లు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల ముప్పై రెండు మార్చి రెండున ఈ మూవీ విడుదలయ్యింది. దాని విశేషాలను టూకీగా తెలుసుకుందాం. ఇవాళ తెలుగు సినిమాకు పండగ రోజు లాంటిది. ఎందుకంటే మొట్టమొదటి పూర్తి నిడివి తెలుగు సినిమా భక్త ప్రహ్లాద తొంభై మూడేళ్ల క్రితం ఈ రోజే విడుదలయ్యింది. హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వంలో ఈ సినిమా వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి పద్నాలుగున తొలి భారతీయ టాకీ ఆలం ఆరా విడుదలయ్యింది. ఆలం ఆరాకి దర్శకత్వ శాఖలో హెచ్ఎం రెడ్డి గారు పనిచేశారు. ఆలం ఆరా మూవీ విడుదలైన సరిగ్గా ఏడున్నర నెలల తర్వాత తొలి దక్షిణ భారతీయ భాషా టాకీ కాళిదాస్ని హెచ్ఎం రెడ్డి గారు రూపొందించారు. ముంబై కేంద్రంగా ఈ సినిమా చిత్రీకరణ జరిగింది. కాళిదాస్ మూవీ సక్సెస్ కావడంతో పూర్తి నిడివి తెలుగు సినిమా తీయాలనే ఆలోచన హెచ్ఎం రెడ్డికి వచ్చింది. హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వంలో పది రీళ్ల తెలుగు టాకీగా భక్త ప్రహ్లాద సినిమా తయారయ్యింది. ఈ సినిమా నిర్మాణం, సెన్సారింగ్, తొలి విడుదల కూడా ముంబైలోనే జరిగాయి. భక్త ప్రహ్లాద సినిమాను కేవలం పద్దెనిమిది వేల రూపాయలతో పద్దెనిమిది రోజుల్లో నిర్మించారు. ధర్మవరం రామకృష్ణమాచార్యులు నాటకం ఆధారంగా సురభి నాటక సంస్థ నటీనటులతోని ఎక్కువ వేషాలు వేయించి భక్త ప్రహ్లాద సినిమా తీశారు. హిరణ్యకశిపుడిగా మునిపల్లె సుబ్బయ్య, అతని భార్య లీలావతిగా సురభి కమలాబాయి, వారి కుమారుడైన ప్రహ్లాదుడిగా మాస్టర్ కృష్ణారావు ముఖ్య పాత్రలు పోషించారు. తెలుగు సినీ దిగ్గజంగా ఎదిగిన ఎల్వి ప్రసాద్ ఈ సినిమాలో ముద్దబ్బాయిగా నటించారు. భక్త ప్రహ్లాద సినిమాను తొలుత ముంబైలోని కృష్ణా సినిమా హాల్లో విడుదల చేశారు. అక్కడ రెండు వారాలు ఆడిన తరువాతే తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేశారు. ఈ సినిమాను తొలుత విజయవాడ శ్రీమారుతి హాలు, రాజమండ్రి శ్రీకృష్ణ హాల్లో ప్రదర్శించారు.